యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన ఆ దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారండి. కాబట్టి ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ కృపలో నిలబెట్టి నీ నామాన్ని ఘనపరుచుకొని దేవా తండ్రి యేసయ్య, మరొక వారాన్ని సర్వశక్తిమంతుడా మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. నీ కృపతో నింపండి, ఇంకా ఇంకా బలపరచండి, నీ నామాన్ని మహిమపరచుకొనండి. సర్వాధికారి తండ్రి, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మదేవా నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి తండ్రి సర్వోన్నతుడ, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి, నీ కృపతో నింపండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. మరొకసారి చదువుదామండి. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొనవలెను. ఈరోజు మన యొక్క వాక్య ప్రసంగ అంశము పూర్తిగా దేవుడి మీద ఆధారపడాలి. పూర్తిగా దేవుడి మీద ఆధారపడాలి. మనము ఈ లోకంలో ఒక స్థితిలో ఉన్నప్పుడు వారు నన్ను చూసుకుంటారు, వారు నాకున్నారు, నా యొక్క సంబంధించిన వారు ఉన్నారు అన్న ధైర్యంతో కొన్ని పరిస్థితుల్లో మనం ధైర్యం తెచ్చుకుని ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం, ఈ లోకంలో ముందుకెళ్తూ ఉంటాం. అయ్యో నాకు ఇది ఏదైనా ఎదురైందనుకోండి, నా కుటుంబాన్ని నన్ను వాళ్ళు ఆదుకుంటారు, వాళ్ళు నాకు సహాయం చేస్తారు అన్న ధైర్యాన్ని కలిగి మనం జీవిస్తూ ఉంటాం. కానీ ఒక క్రైస్తవుడిగా పరిపూర్ణంగా నువ్వు నేను దేవుడి మీద ఆధారపడాలి అని ఆ గొప్ప దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. అసలు దేవుడి మీద ఆధారపడడం, పూర్తిగా ఆధారపడడం అంటే ఏమిటో తెలుసా? మన యొక్క విషయాలలో కూడా మనము జోక్యం చేసుకోకుండా దేవుని యొక్క వాక్యం ఆ యొక్క సందర్భాలలో ఆ యొక్క పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పుడు ఏ విధంగా మనతో మాట్లాడుతుందో మన యొక్క విషయాలను మనము తొందరపడకుండా ఆయన సమయం కోసం, ఆయన యొక్క చిత్తం కోసం మనము వేచి ఉండడమే పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడడం. ఎందుకు అంటే మనము మన యొక్క చదివిన వాక్యంలో మనము ఆ యొక్క ఈ లోకానుసారమైన జ్ఞానం మీద ఆధారపడలేదు, కానీ దేవుని శక్తి మీద మనం ఆధారపడుతున్నాము. కాబట్టి దేవుడే నాకు ఆధారం, దేవుడే పుట్టినది మొదలుకొని దేవుడే నాకు ఆధారం అన్నట్లుగా ప్రభా నువ్వు కార్యం జరిగించగలవు. ఈ లోకంలో నీకు కొన్ని పరిస్థితులు నీ కోసం నిలబడే వ్యక్తులు, నీ కోసం ప్రార్థించే వ్యక్తులు, నీకు సహాయం చేసే వ్యక్తులు ఈ లోకంలో ఎవ్వరూ లేకపోయినా నీలో ఒక ధైర్యం ఉండాలి. నేను పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడతాను, నాకు ఎటువంటి పరిస్థితి అయినా ఏదైనా కూడా దేవుని శక్తి మీద నేను ఆధారపడతాను అన్న ధైర్యము అని ఆ యొక్క విశ్వాసము నీ జీవితంలో ఉండాలి అని దేవుడు మనందరికీ జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వు నేను ఏ యొక్క పరిస్థితి గుండా వెళ్తున్నామో అది ఈ లోకంలో ఎవరికీ తెలియదు, మనల్ని చూసినప్పుడు ఎవరికి అర్థం కాదు కూడా. కానీ మన హృదయంలో ఒక ధైర్యం ఉండాలి. పరిపూర్ణంగా నేను సర్వ సృష్టికర్త వైపు నేను ఆధారపడుతున్నాను, నేను ఆయన మీద ఆధారపడుతున్నాను, నేను కదిలింపబడను, ఈ యొక్క పరిస్థితుల్లో నేను భయపడను, నాకు దేవుడు తోడై ఉన్నాడు అన్న ధైర్యము నువ్వు కలిగి ఉండాలి. పరిపూర్ణంగా పూర్తిగా దేవుడి మీద ఆధారపడమని దేవుడు మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. అసలు దేవుడి మీద ఆధారపడిన ఆ యొక్క వ్యక్తుల యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయి? మనం దేవుడి మీద ఆధారపడుతున్నాము అని ఈ లోకానికి చెప్తూ మన హృదయంలో అనుకుంటూ, కానీ మన సొంత నిర్ణయాలు తీసుకుంటే వారి యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయో మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం పూర్తిగా పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుడు చెప్పినది మనము చేయాలి. మొట్టమొదటిగా దేవుడు చెప్పినది మనం చేయాలి కదా.
మనము ఈ లోకంలో ఒక వ్యక్తి కింద, ఒక అధికారి కింద మనం పనిచేస్తున్నప్పుడు, లేకపోతే ఈ లోకంలో కొంతమంది అధికారులు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు వారు ఏ విధంగా చెప్తారో, ఏ విధంగా ఉండమంటారో ఆ విధంగా మనం ఉండాలి. కానీ నీకు నాకు దేవుడు ఈ విధంగా చేయని చెప్పినప్పుడు మాత్రం మనం ఆ విధంగా చెప్పింది చేయడానికి మనం మన యొక్క హృదయాలు అంగీకరించాం. దానికి మనము కొన్ని మన యొక్క ఆలోచనలు కలుపుతాం, మన యొక్క తలంపులు కలుపుతాం, మన యొక్క ఇష్టాలు కలిపి అనేకమైన బాధలకు, సమస్యలకు మనకి మనమే కారణమవుతాం. దేవుడు చెప్పారు అబ్రహాంకి పన్నెండో అధ్యాయము ఒకటో వచనములో ఏమంటే, అబ్రహామా, నీవు నీ యొక్క దేశమును, నీ యొక్క బంధువులను, నీ యొక్క తండ్రి ఇంటిని వదిలి నేను నీకు ఏ దేశాన్ని అయితే చూపిస్తానో ఆ యొక్క దేశానికి నువ్వు వెళ్ళాలి అబ్రహాము అని దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము వెంటనే లోబడాలి కదండి, వెంటనే వెళ్ళాడు. కానీ అబ్రహాముతో కూడా లోతును తీసుకువెళ్ళారు. దేవుడు అక్కడ చెప్పలేదు, అబ్రహాము నువ్వు నీ యొక్క బంధువుల ఇంటి నుంచి, నీ యొక్క దేశం నుంచి, నీ యొక్క తండ్రి ఇంటి నుంచి వెళ్ళు అని దేవుడు చెప్పారు. అబ్రహాముని మాత్రమే దేవుడు చెప్పాడు. కానీ అబ్రహాము లోతును కూడా తీసుకెళ్లారు. మనము దేవుడు ఏది చెప్తే అది చేయాలండి. ఏమో అనుకున్నాడేమో అబ్రహాము, అయ్యో నేను వెళ్ళే దేశంలో ఎవరు నాన్నవారు ఉండరు కదా, అందుకని నాకు ఒక సపోర్ట్గా, నాకు ఒక ఆధారంగా లోతును కూడా తీసుకెళ్తాను అని అనుకున్నాడేమో. నువ్వు నేను అటువంటి జీవితం కాదు. దేవుడు ఏది చెప్తే అది చేసే ఒక ఆధారపడే జీవితాన్ని, అటువంటి హృదయాన్ని నువ్వు నేను కలిగి ఉండాలండి. దేవుడు మన నుంచి అదే కోరుకుంటున్నాడు. మన యొక్క ఇష్టాలు, మన యొక్క తలంపులు, మన యొక్క కోరికలు వాటితో పాటు దేవుడు చెప్పిన దానికి కూర్చకూడదు, వాటిని కూడా కలిపి మనం నెరవేర్చకూడదు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. అబ్రహాము జీవితాన్ని ధ్యానిద్దాం. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడాలి. దేవుడు అబ్రహాముకి చెప్పారు, నీ బంధువుల ఇంటిని, నీ తండ్రి ఇంటిని, నీ యొక్క దేశమును వదిలి వెళ్ళు అని చెప్పినప్పుడు ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడాలి. లోతును కూడా తీసుకువెళ్ళాడు. లోతును కూడా తీసుకువెళ్ళినప్పుడు అక్కడ దేవుడు ఏదైతే దేశాన్ని చెప్పారో ఆ యొక్క ప్రాంతానికి వెళ్తున్న మార్గ మధ్యంలో హాయి అనే ప్రాంతానికి చేరుకున్న తర్వాత, అక్కడ కనాను దేశానికి వచ్చిన తర్వాత అక్కడ కరువు బహు భారంగా ఉందంట. అక్కడ వెళ్ళమని చెప్పింది ఎవరండి? దేవుడే కదా. ఆ కరువు భారంగా ఉన్నప్పుడు అబ్రహాము ఎవరి మీద ఆధారపడాలి? ప్రభా నువ్వే కదయ్యా నన్ను ఇక్కడికి రమ్మని చెప్పావు, నాకు సహాయం చేయి. ఈ యొక్క దేశంలో, నాకు తెలియని నాన్నవారు దేశంలో నేను నీ యొక్క మాటను తీసుకుని ఇక్కడికి వచ్చానయ్యా, నాకు సహాయం చేయి, కరువు భారంగా ఉందని అడగకుండా తన సొంత నిర్ణయం తీసుకున్నాడండి. పన్నెండో అధ్యాయము పదో వచనంలో, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను, ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఆది కాండము పన్నెండో అధ్యాయము పదో వచనంలో చూసారా?
దేవుడిని అడగాలి కదా. ఆయన తన సొంత నిర్ణయాన్ని తీసుకొని అబ్రహాం ఏం చేశాడంటే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడికి రమ్మని చెప్పింది ఎవరండి? దేవుడే కదా. కానీ దేవుడిని అడగకుండా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. మనము ప్రతి విషయంలో అయ్యో ఈ స్థితి దేవుడికి తెలియకుండా నేను ఈ స్థితిని పొందుకోలేనే, ఈ యొక్క స్థితి దేవుడి మీద ఆధారపడుతున్నా కూడా నేను ఈ యొక్క మార్గం గుండా వెళ్తున్నానే అని నువ్వు నీ యొక్క ఆలోచనలతో నీ యొక్క తలంపులతో నిర్ణయం తీసుకోకూడదు. ప్రభా, నీ చిత్తానుసారంగా నేను ఇక్కడ ఉన్నానయ్యా, నీ చిత్తానుసారంగా నేను యొక్క పనిని మొదలుపెట్టాను, నీ చిత్తానుసారంగా ఈ పరిచర్య ముందుకెళ్తుంది, మరి ఈ సమస్య ఎందుకు ఎదురైంది ప్రభా అని దేవుని సన్నిధిలో మొరపెట్టే ఆత్మీయ స్థితి రావాలి. అబ్రహాములాగా తన సొంత నిర్ణయం తీసుకొని, అక్కడ కరువు భారంగానే ఉంది, కానీ ఆ స్థలంలో దేవుడే కదా అబ్రహాముని పెట్టారు. కానీ దేవుడిని అడగకుండా తన సొంత నిర్ణయంతో ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయారు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే తప్పు సరిదిద్దుకోకుండా మరొక తప్పు చేయడం కదండి. అబ్రహాము దేవుడు చెప్పినట్లుగా బంధువుల్ని, స్నేహితులని, ఆ యొక్క దేశాన్ని వదిలి కనాను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కరువు భయంకరంగా ఉన్నప్పుడు తన సొంత నిర్ణయం తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అది ఒక తప్పు చేశాడు. ఆ ఐగుప్తు దేశంలో ఆ యొక్క రాజుకి ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత శారాకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నువ్వు నా చెల్లివని చెప్పు, ఎందుకంటే నీ యొక్క చక్కదనాన్ని బట్టి వారు నన్ను చంపివేస్తారేమో, నేను చనిపోతాను, కాబట్టి నువ్వు నాకు చెల్లివని చెప్పు. తప్పును సరిదిద్దుకోకుండా మరి ఒక్క తప్పును చేయడం. మనం కూడా అంతే, దేవుడి చిత్తంలో ఉండి దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడకుండా ఒక తప్పు చేస్తాం. ఆ తప్పు సరిదిద్దుకోక ముందే ఆ తప్పును కప్పిపుచ్చడం కోసం ఇంకొక తప్పు చేస్తాం, ఇంకొక తప్పు చేస్తాం. ఒక్కసారి ఆ విధంగా చెప్పమన్నందుకు ఏం జరిగిందో చూద్దామండి. ఆది కాండము పన్నెండో అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. పన్నెండు వచనాలు, ఐగుప్తులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు, నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరునివని సహోదరివని దయచేసి చెప్పుమనెను. ఆ యొక్క శారాతో ఆ విధంగా తప్పు అబద్ధంగా చెప్పిస్తాడు. చూసారా, మనం అనుకుంటాం బాధల్లో కష్టాల్లో మనం తప్పు మీద తప్పు చేస్తాం, తప్పు మీద తప్పు చేస్తాం, లోకం మీద ఆధారపడిపోయి, లోకం మీద లోక ఆశల మీద ఆధారపడిపోయి ఆ విధంగా మన జీవితాలు ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా అండి? యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునికి వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
అక్కడ దేవుడు చెప్పిన దేశంలో కరువు వచ్చిందని ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అంటే లోకం వైపు అబ్రహాము చూసి అక్కడ తప్పు చేశాడు. మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకోవడం కోసం ఆ యొక్క శారాని కూడా ఆ విధంగా చెప్పు అని చెప్పాడు. మనం కూడా అంతే కదా, మన యొక్క శ్రమ వచ్చినప్పుడు అయ్యో లోకానుసారంగా ఏదైనా సహాయం దొరుకుతుందా? ఇప్పుడు చదవబడిన వాక్యంలో మనం ఎప్పుడైతే లోకం వైపు చూస్తామో ఇంకా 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 మన జీవితంలో శ్రమలు ఎక్కువైపోతాయని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. మా యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే ఏ స్థితిలో అయినా దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటారు కదా. అబ్రహాము పరిస్థితి ఏంటి? దేవుడి దగ్గర విచారణ చేయకుండా కరువు వచ్చిందని చెప్పి ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయి తప్పు మీద మరలా శారాన్ని చూసి నువ్వు నా చెల్లివని చెప్పు అని తప్పు మీద తప్పు చేస్తున్నాడు. దేవుడు వదిలేశాడు అనుకుంటున్నారా? మనం ఏ స్థితిలో ఉన్నా మనకు తెలియకుండా దేవుడు మనకు సహాయం చేస్తూనే ఉంటారండి. పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం చూసినట్లయితే, అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. ఆ యొక్క శారాని ఫరో తన ఇంటికి తీసుకొచ్చేసుకున్నారు. తీసుకొచ్చినప్పుడు అబ్రహామును బట్టి దేవుడు శారాని బట్టి ఆ యొక్క మహావేదనల చేత ఆ యొక్క కుటుంబాన్ని బాధించాడు. ఎంత గొప్పగా కాపాడుతూ వస్తున్నాడో తెలుసా అబ్రహాముని. అయ్యో తను విచారించకుండా, కరువు వచ్చిందని ఐగుప్తులో ఆలోచించకుండా సొంత నిర్ణయం తీసుకుని ఐగుప్తుకు వచ్చేసాడు. కానీ తర్వాత మళ్ళీ తప్పు చేస్తున్నాడు. కానీ దేవుడు కాపాడుతూనే ఉన్నాడు, కాపాడుతూనే ఉన్నాడు. నువ్వు కూడా అయ్యో నేను దేవుడికి విరోధంగా ఇలా చేస్తున్నానే, మళ్ళీ తప్పు మీద తప్పు చేస్తున్నానే అని భయపడుతున్నావేమో. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు కాబట్టి నువ్వు పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలి. జరిగిందేదో జరిగిపోయింది, దేవుడి సన్నిధిలో క్షమాపణ అడిగి నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే విస్తారమైన కృప నీ మీద నా మీద ఉంటుంది. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డే చూస్తే కొన్నిసార్లు నీ పరిస్థితులన్నీ తారుమారుగా ఉంటాయి, నీకు విరోధంగా ఉంటాయి. అప్పుడు నువ్వు గుర్తు పెట్టుకోవాలి, నేను దేవుడికి ఇష్టం లేని స్థితిలో ఉన్నాను అని. నువ్వు అప్పుడు గుర్తు పెట్టుకోవాలి, దేవుడికి ఇష్టం లేని స్థితిలో. ఆయన అక్కడ కరువు భారంగా ఉందని ఆ యొక్క అబ్రహాము ఐగుప్తు దేశానికి వచ్చారు. అక్కడ మళ్ళీ తప్పు చేయడమే కాకుండా మళ్ళీ సారాని కూడా ఆ విధంగా చెప్పించారు. తరువాత అక్కడ ఆ ఫరో యొక్క కుటుంబం అంతా మహావేదనల చేత బాధపడతా ఉంది. బాధపడతా ఉన్నప్పుడు ఆ యొక్క పరిస్థితి అక్కడ కరువు ఎదుర్కోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు తన పరిస్థితులన్నీ వ్యతిరేకమైపోయాయి అబ్రహాంకి. అప్పుడు ఏం జరిగింది అంటే పన్నెండో అధ్యాయం ఇరవయో వచనంలో, మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి. చూసారా, ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు, అతిథులు ఒక గెస్ట్లు మనకి ఇంటికి వచ్చినప్పుడు వారిని మనం చాలా జాగ్రత్తగా మర్యాదగా చూసుకుంటాం కదండి. కానీ అబ్రహాము ఒక గెస్ట్గా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. కానీ బలవంతంగా ఆ యొక్క దేశంలో నుంచి ఆ యొక్క జనులందరూ పంపించి వేశారంట. మనం ఒక అతిథులని బలవంతంగా బయటకు వెళ్ళిపోండి అంటే వాళ్ళకి ఎంత అవమానం అండి కదా. ఇక్కడ అదే అబ్రహాము జీవితంలో జరిగింది. ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన అబ్రహాముని ఆ యొక్క ప్రజలందరూ ఆ ఫరో ఆజ్ఞాపించినందున జనులందరూ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సమస్తాన్ని అక్కడ నుంచి పంపివేశారు అంట. చూసారా, మన పరిస్థితులన్నీ మనకి తారుమారుగా ఉన్నప్పుడు నువ్వు నేను గ్రహించాలి, ఈ యొక్క పరిస్థితి నేను దేవుడికి ఇష్టం లేనందువల్ల ఈ విధంగా నాకు జరిగిందేమో, నేను ఎక్కడ సరి చేసుకోవాలి, నేను ఎక్కడ దేవుడితో సమాధాన పడాలి అని నువ్వు నేను సరి చేసుకోవాలని దేవుడు ఈరోజు చెప్తున్నారు. చూసారా, దేవుడి మీద మనం ఏది చెప్తే అది చేయకపోవడం వల్ల, పరిపూర్ణంగా ఆధారపడకపోవడం వల్ల మనం ఎటువంటి స్థితిలో ఉన్నామో. రెండవదిగా మనం చూస్తే నీ విశ్వాస జీవితంలో సంవత్సరాలు గతిస్తూ ఉన్నప్పుడు పూర్తిగా దేవుడి మీద ఆధారపడాలి కదా. అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అబ్రహాము వయసు ఎంతండి? డెబ్బై ఐదు సంవత్సరాలు కదా. అప్పుడు దేవుడు తనతో మాట్లాడారు, కానీ పరిపూర్ణమైన విశ్వాసం తనలో లేదు. కానీ సారా చనిపోయినప్పుడు అబ్రహాము యొక్క వయసు నూట ముప్పై ఏడు సంవత్సరాలు. ఆ వయసులో తన యొక్క కుమారుడికి వివాహం చేయాల్సిన వయసు, ఇస్సాకుకి వివాహం చేయాల్సిన పరిస్థితి ఎదురైంది. ఆ ఎదురైనప్పుడు ఏం జరుగుతూ ఉందంటే, ఆ యొక్క ఫస్ట్లో ఆ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తీసుకున్న నిర్ణయం, కరువు వచ్చినప్పుడు దేవుడి యొద్ద విచారింపక ఐగుప్తుకు వెళ్లకుండా ఆ యొక్క సమయంలో దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడి తన యొక్క కుమారుడి జీవితంలో ఆ యొక్క దేవుడి చిత్తంలో ఉన్న ఒక కుమార్తెను రిబ్కాని తీసుకురావాలని దేవుడి మీద పరిపూర్ణంగా అబ్రహాము ఆధారపడ్డాడు. చూసారా, ఆ యొక్క విశ్వాస జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అబ్రహాము ఆ విధంగా నిర్ణయించుకున్నాడు. కానీ విశ్వాస జీవితంలో సంవత్సరాలు గతిస్తున్నప్పుడు నేను పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలి, దేవుడి మీద మాత్రమే ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి, ఆయన చిత్తమే నెరవేర్చబడాలి అని అబ్రహాము అనుకున్నాడు. మనము కూడా మన విశ్వాస జీవితంలో నువ్వు దేవుడిలోనికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో తెలీదు, కానీ సంవత్సరాలు గతిస్తున్నప్పుడు దేవుడు కార్యం జరిగించగలడు అని పరిపూర్ణంగా నువ్వు దేవుడి మీద ఆధారపడాలని దేవుడు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు. మనము ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే ఏ విధంగానైనా దేవుడు సహాయం చేయగలరని విశ్వాసం కలిగి ఉండాలి. నీ దేవుడు నా దేవుడు ఎలా అయినా సహాయం చేయగలడండి, అంత గొప్ప దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు అని మనం ధైర్యం కలిగి ఉండాలి. ఆ యొక్క కుమారుడికి, అబ్రహాము యొక్క కుమారుడికి ఆ వివాహ సమయం వచ్చినప్పుడు తన యొక్క పెద్ద దాసుడైన ఎలియాజరును అబ్రహాము పిలిచి, నువ్వు ఇక్కడ కాదు, కనాను నా యొక్క పితరుల దేశానికి వెళ్ళి నువ్వు అక్కడ నా కుమారుడికి ఒక కుమార్తెను తీసుకురావాలి అని చెప్పినప్పుడు అక్కడ ఇరవై నాలుగో అధ్యాయము ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆ అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమును ఈ దేశమునికి ఇచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడి నుండి నీవు నా కుమారుని భార్యగా తీసుకుని వచ్చెదవు. అబ్రహాము వెళ్ళట్లేదు, ఆ యొక్క పనివాడిని మాత్రమే పంపుతున్నారు. అబ్రహాము యొక్క ఆలోచన ఎవరు నెరవేరుస్తారు? ఇలాంటి అమ్మాయి కావాలి, ఇలాగా ఉండాలి, అలా ఉండాలి, ఆ కుటుంబంలో నుంచి రావాలి అన్న ఆలోచన ఎవరు నెరవేరుస్తారు? కానీ అబ్రహాము చెప్తున్నారు, నన్ను ఎవరైతే ఇక్కడికి తీసుకొచ్చారో, ఎవరైతే ఏ దేవుడైతే కాపాడుతున్నాడో ఆ దేవుడే దూతల్ని ముందుగా పంపి తన యొక్క కార్యాన్ని మా జీవితంలో నాకు కార్యం జరిగించగలడు అన్న విశ్వాసం అబ్రహాము జీవితంలో ఉంది. మనకు కూడా అటువంటి జీవితం ఉందా? అటువంటి విశ్వాస జీవితం మనం కూడా కలిగి ఉన్నామా? నా దేవుడు ఏ స్థితిలోనైనా కార్యాన్ని జరిగించగలడు అన్న విశ్వాసము నువ్వు నేను కలిగి ఉండాలని ఈరోజు పరిపూర్ణమైన విశ్వాసం, పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. రెండులో బి చూసినట్లయితే నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు కాబట్టి దేవుడు నీకు సహాయం చేస్తారు. అక్కడ ఎలియాజరు పది ఒంటెలను తీసుకొని అక్కడ హారాను ప్రాంతానికి, తన పితరులైన అబ్రహాము పితరులైన ఆ ప్రాంతానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అతనికి అబ్రహాము యొక్క ఆలోచన అంతా తన హృదయంలో ఉంది. కానీ ఎలాగా ఎలాగ చేయాలి? తనకి అబ్రహాము వస్తే తన యొక్క బంధువులు ఎవరో, స్నేహితులు ఎవరో అందరికీ తెలిసేది. కానీ తన యొక్క పనివాడిని పంపాడు. ఆ పనివాడు ఎప్పుడు కూడా ఆ యొక్క దేశానికి వచ్చినట్లు రాయబడలేదు. అక్కడికి వచ్చిన తర్వాత ఎలియాజరు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అతడు మోకరించడమే కాదండి, ఆ పది ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాయంట. ఇరవై నాలుగో అధ్యాయము పదకొండో వచనం పన్నెండో వచనం. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకుని వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. ప్రభా, నువ్వే మాకు సహాయం చేయి. చూసారా ఎంత అబ్రహాము ఆసక్తితో ఆ యొక్క దాసుణ్ణి ఎలియాజర్ని పంపించాడో, అటువంటి ఆశ ఎలియాజరు కలిగించి ఆ ఊరిలోనికి వెళ్ళగానే మోకరించి దేవుణ్ణి అడుగుతున్నాడు, ఈ దాసుడైన నా యజమానుడి మీద కనికరాన్ని చూపించవా, సహాయం చేయవా, నేను వచ్చిన కార్యాన్ని సఫలము చేయవా ప్రభా అని అడుగుతున్నాడండి కదా. మనం అనుకుంటాము ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది. నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు కాబట్టి దేవుడు సహాయం చేస్తాడు. అబ్రహాము పంపించాడు, అబ్రహాంకి ఒక్క ప్రశ్న కూడా లేదు ఎలా జరుగుతుంది అని. కానీ ఆ యొక్క అబ్రహాములో ఉన్న ఆ యొక్క ఆశను, అటువంటి దేవుడి ఆత్మను ఎలియాజర్లో కలిగించి అక్కడ ఒంటెలతో సహా అతడు ప్రార్థించే ఆత్మీయ స్థితిని దేవుడు అనుగ్రహించి అబ్రహాంకి సహాయం చేశారు. రెండులో సి చూసినట్లయితే పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడు, అద్భుత రీతిగా దేవుడు నీకు ప్రార్థనకు జవాబు చేస్తారు. పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడు. ఆ విధంగా ఎలియాజరు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కోసం అక్కడ హారాను దేశానికి వచ్చి అక్కడ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభా, నేను యొక్క దేశానికి వచ్చాను, నా కార్యం సఫలము చేయి ప్రభా అని ప్రార్థన చేస్తా ఉన్నప్పుడే ఆ ప్రార్థన ముగించక ముందే చూడండి ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, అతడు మాటలాడుట చాలింపక ముందే, అంటే అక్కడ ఆ విధంగా దేవుడితో మాటలాడక చాలింపక ముందే, ముగించక ముందే ఏం జరిగిందంటే అబ్రహాము సహోదరుడైన నాహారు భార్యగు మిల్హా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. అతడు ఇంకా ప్రార్థన ముగించక ముందే ఆ రిబ్కా రెడీగా ఆ తన యొక్క సమాధానం, తను దేనికైతే ప్రార్థన చేస్తున్నాడో, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన యొక్క సమాధానం కళ్ళ ముందుందంట. చూసారా, మనం అనుకుంటాము పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడితే మన ప్రార్థనకు దేవుడు అంత త్వరగా సహాయం చేస్తాడు. ఆయన సమయం కోసం మనం ఆధారపడాలి. అబ్రహాము నా కుమారుడిని తీసుకురాని పంపించాడు, ఆయన పరిపూర్ణంగా బాధ్యత తీసుకోవాలి. కానీ దేవుడి మీద ఎవరైతే నన్ను పిలిచారో, ఎవరైతే నన్ను పోషించారో, ఎవరైతే నన్ను నిలబెట్టారో ఈ పరదేశిలో, ఈ యొక్క దేశం కాని దేశంలో ఆ దేవుడే దూతలను పంపి నాకు సహాయం చేస్తాడని చెప్పిన అబ్రహాము యొక్క విశ్వాసం అక్కడ పనిచేస్తుందండి. పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడ్డాడు. రెండులో చివరిగా డి చూసినట్లయితే నీ కార్యాలను దేవుడిక ఆలస్యం చేయరు కదా. ఎలియాజరు ఆ యొక్క హారాను ప్రాంతానికి వచ్చి ఆ యొక్క ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు రిబ్కాని సమాధానంగా చూపించాడు. వారు ఎలియాజరు ఆ యొక్క రిబ్కా దగ్గరికి వారి యొక్క గృహానికి వెళ్ళినప్పుడు తెల్లవారిన తరువాత నేను ఇంకా వెళ్ళిపోతాను, ఆ యొక్క రిబ్కాని నాతో పంపమని చెప్పినప్పుడు ఆ యొక్క సహోదరులు లాబాను వారందరూ ఇంకొక పది రోజులు మా సహోదరుని మా దగ్గర ఉంచండి అంటే కాదు కాదు, దేవుడి కార్యం నేను వెళ్ళిపోవాలని చెప్పినప్పుడు వెంటనే వారు రిబ్కాని అడుగుతారు, నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా అంటే ఆవిడ వెంటనే అడుగుతుంది, నేను సిద్ధంగా ఉన్నాను, నేను వెళ్తాను అని చెప్పి. దేవుడు నీ యొక్క కార్యాలను ఇంకా ఆలస్యం చేయడు. వారు పది రోజులు ఇంకా కొంత రోజులు అనుకున్నారు, కానీ రిబ్కా మాత్రం వెళ్ళడానికి సిద్ధపడింది.
దేవుడు కూడా నువ్వు పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడితే, ప్రభా ఇంకెప్పుడు ప్రభా నేను పరిపూర్ణంగా నీ యొక్క సమయం కోసమే, నీ కోసమే నేను ఆధారపడుతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడతావో తప్పకుండా ఇంకా ఆలస్యం చేయకుండా దేవుడు నీ ప్రార్థనకు సహాయం చేస్తారు. చివరిగా మూడవదిగా చూస్తే, దేవుడి మీద ఆధారపడడం నేర్చుకో, దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు కదండి. దేవుడి మీద ఆధారపడడం నువ్వు నేను నేర్చుకోవాలి. అయ్యో ఏం జరుగుతుంది, ఏమొస్తుంది, ఈ మనుషుల మీద ఆధారపడితే వారి జ్ఞానం మీద నువ్వు ఆధారపడతావేమో, కానీ నువ్వు నేను దేవుడి మీద ఆధారపడడం అంటే ఏంటో తెలుసా? దేవుడి శక్తి మీద ఆధారపడడం. ఎలా అయితే అబ్రహాం యొక్క జీవితం విశ్వాస జీవితంలో మొట్టమొదటిగా ఏదైనా తప్పులు చేశాడేమో, కానీ తర్వాత ఆ యొక్క సంవత్సరాలు గతిస్తున్నప్పుడు విశ్వాస జీవితంలో తను పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడడం నేర్చుకొని ఆ యొక్క అనేక మందికి అబ్రహాం ఒక తండ్రిగా, ఒక ఆశీర్వాదకరంగా దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. పరిపూర్ణంగా నువ్వు నేను పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడి అనేక మందికి నువ్వు నేను ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఇంకా ప్రభా పరిపూర్ణంగా నీ మీద ఆధారపడకుండా తండ్రి మా యొక్క ఆలోచనలు, నువ్వు చెప్పిన మాటకు మా యొక్క ఆలోచనలు, మా యొక్క ఇష్టాలను వాటితో ప్రభా సమకూర్చి మా జీవితాలు అనేకమైన బాధల గుండా వెళ్తున్నామేమో. ఎలా అయితే అబ్రహాము నీ దగ్గర విచారణ చేయకుండా ఐగుప్తుకు వెళ్ళి కొన్ని బాధలు కొని తెచ్చుకున్నట్లుగా మా జీవితాలు అలా ఉన్నాయేమో తండ్రి యేసయ్య, నీ మీద పరిపూర్ణంగా ఆధారపడి నీలో నిలబడడానికి మాకు సహాయంను దయచేయండి. నీ కృపతో నింపండి దేవా, నీ నామాన్ని మహిమపరుచుకోనండి తండ్రి. ఏ శోధన అధికారం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ నూతన సంవత్సరంలో ప్రభా గతించిపోతున్న ఏ రోజులు కానీ దిన దినాలు గతించిపోతున్నప్పుడు ఇంకా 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 నీ మీద ఆధారపడే గొప్ప ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించండి. నీ కృపతో నింపండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి. నువ్వే తోడే ఉండి నడిపించు దేవా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని వింటూ ఉన్నారో, ఎవరైతే తండ్రి పరిపూర్ణంగా ఇంకా ఆధారపడలేదో ప్రభా, మేమందరం కూడా నీ మీద పరిపూర్ణంగా ఆధారపడడానికి మాకు సహాయంను దయచేయండి. నీ కృపతో నింపండి, నీ నామాన్ని ఘనపరుచుకోనండి దేవా. కేవలం నువ్వు మాత్రమే మాకు తోడేండి నడిపించగలవన్న విశ్వాసంలోనికి మేము రావడానికి మాకు సహాయంను దయచేయి దేవా. నీ కృప రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచయ్యా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీ కృపలో నిలబడడానికి సహాయం దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోనండి. నువ్వే కార్యం జరిగించండి. నాతో మాతో మాట్లాడిన దేవా, ఘనపరుచుకున్న దేవా నీకు వందనాలు. కేవలం నీ నామం మహిమపరచబడిందయ్యా. నువ్వే సహాయం దయచేసి నడిపించు.
దీవించావయ్యా, నీ కృపతో నింపావయ్యా. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, మనము కూడా అబ్రహాములాగా విశ్వాస జీవితం సంవత్సరాలు గతించిపోతున్నప్పుడు మన విశ్వాస జీవితంలో ఇంకా ఇంకా పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడి ఆయన యొక్క కార్యాలు మనం ఆశీర్వదింపబడమే కాదు, కానీ మనము అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా మనము ఈ లోకంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడదామా? ప్రభా, నువ్వేనయ్యా గర్భంలో నా తల్లి కన్నది మొదలుకొని ఇప్పటి వరకు నా ఆధారం నీవే ప్రభా అని దావీదు చెప్పినట్లుగా మనల్ని చూసి అనేక మంది అటువంటి సాక్ష్యాన్ని చెప్పే జీవితాన్ని మనం జీవించాలి. దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడదాం. ఆయన చేయలేని కార్యం ఈ లోకంలో లేదు, ఇక రాదు కూడా. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి నీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు గొప్పగా పరిపూర్ణంగా దేవుడు ఆయన మీద ఆధారపడే ఆత్మీయ స్థితిని మనందరికీ కలగ చేయును గాక. అటువంటి ఆత్మీయ స్థితి ఈ సంవత్సరంలో మనం పొందుకుందాం గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.